మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.
బోధన్ టౌన్ బోధన్ పట్టణంలోని ఏకచక్రాపుర అయ్యప్ప ఆలయంలో సోమవారం అయ్యప్ప స్వాములు ఘనంగా అయ్యప్ప ఆరట్టు మహోత్సవం నిర్వహించారు. సందర్భంగా భీమునిగుట్ట అయ్యప్ప ఆలయం నుండి అయ్యప్ప విగ్రహాన్ని రాకస్పేట్ ప్రాంతంలో గల ప్రధాన వీధుల గుండా పట్టణ శివారులోని పసుపు వాగు వరకు అయ్యప్ప స్వామిని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. స్వాములు పసుపు వాగును పంబా నదిగా భావించి ఆ వాగులో అయ్యప్ప స్వామి విగ్రహాన్ని అభిషేకించి ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అనంతరం భక్తి శ్రద్ధలతో పడిపూజ మహోత్సవ కార్యక్రమం నిర్వహించి స్వాములకు భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి బోధన్ ఏసీపీ శ్రీనివాస్, పట్టణ సీఐ వెంకటనారాయణ, ఆలయ కమిటీ అధ్యక్షులు శివనారాయణ, సభ్యులు పాల్గొన్నారు.
ఓం మురుగన్ తమ్మియే, ఓం అన్నదాన ప్రభువే.
వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరం మధ్యే నానా గోత్రోద్భవస్య. మళ్ళొక్కసారి మీ గోత్రాలు తీసుకోండి. ధర్మశాస్త్రు దేవత అష్టోత్తర శతనామ పూజాం అస్మదర్థం.
శ్రీ ఏకచక్రపుర అయ్యప్ప ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 27 సంవత్సరాల నుంచి ఈ ఆరట్టు కార్యక్రమం జరుగుతుంది. శబరిమలలో ఏ రోజైతే జరుగుతుందో ఈ ఆరట్టు కార్యక్రమం, ఇక్కడ కూడా అదేవిధంగా ఇక్కడ మన భీమునిగుట్ట వద్ద నుంచి రాకాసిపేట ఊళ్ళోంచి ఊరేగింపుగా వెళ్ళి పెట్టెతుల్లి ఆడుకుంటూ పుష్పాగు వద్ద పంపానదిగా భావించి అక్కడ స్వామివారికి అభిషేకాలు చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ సన్నిధానంకి వచ్చి సన్నిధానంలో పడిముట్టించి భోజన కార్యక్రమాలతో ఈ ఆరట్టు కార్యక్రమం ముగుస్తుంది. దీనికి స్వాములందరూ భక్తులందరూ పెద్ద ఎత్తున సహకరించి కార్యక్రమం విజయవంతం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.